నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV news.
రైళ్లలో జనరల్ బోగీల పెంపు నిర్ణయం అభినందనీయం. సాధన సమితి జాతీయ కన్వీనర్ Dr.పరికిపండ్ల అశోక్ గారు. ప్రధానమంత్రికి జనరల్ బోగీల పెంపుకై దేశవ్యాప్త 40 లక్షల ఉత్తరాల చేరిక. ప్రతి ఎక్స్ప్రెస్ రైలుకు 4 సాధారణ బోగీలు. రైళ్లలో జనరల్ బోగీలు పెంచాలని కేంద్ర నిర్ణయం తీసుకోవడం దక్షిణ మధ్య రైల్వే సికింద్రాబాద్ డివిజన్ నుంచి ధృవీకరణ పత్రం అభినందనీయమని గత సంవత్సరం కాలంగా రైల్వే జనరల్ బోగీల సాధన సమితి ఆధ్వర్యంలో భారతదేశ వ్యాప్తంగా ప్రధానమంత్రికి జనరల్ బోగీలను పెంచాలని ఆకాంక్షతో కోటి ఉత్తరాల కార్యక్రమాన్ని మొదలుపెట్టి దేశంలోని అన్ని రాష్ట్రాల ప్రజల నుంచి సుమారు 40 లక్షల ఉత్తరాలు చేరినట్లు సమాచారం ఉందని, దేశవ్యాప్తంగా ఉత్తరాలు రాసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నట్లు జనరల్ బోగీల సాధన సమితి జాతీయ కన్వీనర్ డాక్టర్ అశోక్ ప్రకటనలో తెలిపారు. దేశవ్యాప్తంగా 370 రైళ్లలో 1000 సాధారణ బోగీలను పెంచుతున్నట్లు, తద్వారా 1,00,000 మంది సాధారణ ప్రజలు ప్రయాణించే వీలుంటుందని, అదేవిధంగా దక్షిణ మధ్య రైల్వే విషయాన్ని వస్తే 40 రైళ్లకు 146 బోగీలను పెంచుతున్నట్లు, మొదటి విడతకుగా ప్రస్తుతం 19 రైళ్లలో మొత్తం 66 బోగీలను పెంచుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్ అరుణ్ కుమార్ జైన్ ధృవపత్రం జావ క్రమాంక్ 677/4/12/24 ద్వారా తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ అశోక్ పరికిపండ్ల, 5 సాధారణ బోగీల సాధన సమితి జాతీయ కన్వీనర్గా ఉన్నాను. నేను మహబూబాబాద్ నుండి ఒక ట్రైన్ ఎక్కబోతుండగా ఒక చంటి పిల్లను సంకల ఎత్తుకున్న ఒక స్త్రీ మూర్తి ఆ ఎక్కబోయి కింద పడటం జరిగింది. సో ఆ కింద పడ్డ క్రమంలో ఆ పాపకు, చంటి పాపకు తలకు దెబ్బ తగలగా ఆ పాపను హాస్పిటల్లో అడ్మిట్ చేసిన తర్వాత 6 రోజులకి హెడ్ ఇంజురీతో చనిపోవడం జరిగింది. తర్వాత 12 రోజుల తర్వాత మనకు తెలిసిన విషయం ఏంటంటే ఆ స్త్రీమూర్తి గర్భవతి కూడానట. సో ఆవిడ ఆ కడుపులో ఉన్న పిండం కూడా కింద పడ్డప్పుడు దెబ్బ తగలడంతో చనిపోవడం జరిగింది. సో 2 ప్రాణాలు ఒకే సంఘటనలో సాధారణ భోగిలో ఎక్కుతున్న క్రమంలో రష్ ఎక్కువగా ఉండటం వల్ల ఈ సంఘటన నేను కళ్ళారా చూసి నాకు చాలా బాధ అనిపించి దీని గురించి ఏదైనా చేయాలనే ఒక సందర్భం తీసుకొని ప్రధానమంత్రి గారికి దేశవ్యాప్త కోటి ఉత్తరాల కార్యక్రమం అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. సో ఈ గత సంవత్సర కాలంగా ఈ కార్యక్రమాన్ని సుమారు 8 రాష్ట్రాలు నేనే ప్రత్యక్షంగా తిరగడం జరిగింది. మా టీం వాళ్ళు మిగతా ఏరియాస్ తిరిగారు. సో ఇప్పటి వరకు ఒక 100 ప్రాంతాల్లో ఈ యొక్క క్యాంపెయిన్ చేయడం జరిగింది. ప్రజలను జాగృతం చేస్తూ ప్రతి ఒక్కరు కూడా ప్రధానమంత్రి గారి అడ్రస్కి ప్రధానమంత్రి గారి అడ్రస్కి ప్రతి ఒక్కరు కూడా ఒక 10 ఉత్తరాలు రాయాలి. ఆ తర్వాత ఒక 10 ట్విట్టర్ ఖాతాలో 10 మందితో చేయించాలి, ఒక 10 మెయిల్స్ చేయించాలి అనే ఒక డిమాండ్తోని అందరినీ చైతన్యం చేస్తూ ముందుకు పోవడం జరిగింది. సో ఇప్పుడు మాకు సంవత్సరం తర్వాత ఈ యొక్క మాకు ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసిన అంశం ఏంటంటే ఒక 40 లక్షల ఉత్తరాలు ఆ ప్రధానమంత్రి గారి దివ్య సన్నిధికి చేరడం జరిగింది. సో వారంతా కూడా బాగా ఆలోచన చేసి ఈ యొక్క సుమారు భారతదేశ వ్యాప్తంగా 370 ట్రైన్లలో సుమారు 1000 ఎక్స్ట్రా బోగీలను వేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే క్రమంలో సౌత్ సెంట్రల్ రైల్వేలో వచ్చేసి 40 ట్రైన్లలో 146 బోగీలను ఎక్స్ట్రా వేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో మన ప్రజెంట్ అంటే మొదటి విడతగా 19 రైళ్లలో 66 బోగీలను ఎక్స్ట్రా వేయడం కోసమని వీరు మనకు South Central Railway general manager Arun Kumar Jain గారు మనకు ఏదైతే 4వ తారీఖు నాడు, డిసెంబర్ 4వ తారీఖు నాడు మనకు ఈ యొక్క ధృవపత్రాన్ని మనకు పంపించడం జరిగింది. సో ఈ యొక్క ఇటువంటి ఒక సుదీర్ఘమైనటువంటి కార్యక్రమంలో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో మా యొక్క సాధన సమితి కార్యకర్తలు, లీడర్స్ అందరు కూడా ఉత్తరాలు బ్రహ్మాండంగా అందరితో రాయించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నేను పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.